అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వారం రాజకీయ చిత్రాల్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. జూన్ 12వ తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి నుండి ప్రమాణ స్వీకారం చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే డేట్ అండ్ టైం ఇంకా ఫిక్స్ కాలేదు, కానీ అదే జరిగేటట్లుంది. అయితే ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు నుండే రకరకాల చిత్రాలు జరుగుతున్నాయి. మొదటిగా వైఎస్ జగన్ గారి నాయకత్వంలో గడిచిన 5 ఏళ్లలో అందరికీ బాగా అనుమానం వచ్చే ఒక విషయం మద్యం. అంటే మద్యం విపరీతంగా దోపిడీ జరిగింది, అలాగే క్వాలిటీ మద్యం కూడా ఏమీ లేదు అన్నది ఒక రకంగా అందరూ ఖచ్చితంగా మందుబాబులందరూ ఖచ్చితంగా ఒప్పుకునే విషయం. అయితే ఏం జరిగిందంటే 4వ తేదీన రిజల్ట్ వచ్చింది. 6వ తేదీన ఒక వ్యక్తి హడావిడిగా కారులో తన అపార్ట్మెంట్లో కొన్ని సీడీలు, చాలా రకాల పేపర్లు, పత్రాలు ఇవన్నీ హడావిడిగా లోడ్ చేస్తున్నట్టు వేరే వ్యక్తి అదే ఫ్లాట్లో ఉంటున్న ఇంకో వ్యక్తి కనిపించింది. ప్రభుత్వం మారిందన్న విషయం అందరికీ తెలుసు. మనోడు హడావిడిగా గతంలో ఎందుకంటే కాస్త చక్రం తిప్పేవాడు, ఇప్పుడు హడావిడిగా పేపర్లు సీడీలు అన్నీ పట్టుకుని పారిపోతున్నాడు అని చెప్పి ఆయన కంప్లైంట్ చేశాడు గవర్నమెంట్కి. అంటే రాబోతున్న గవర్నమెంట్కి. సిఐడి వాళ్ళని వెంటనే రంగంలో దించారు. ఆ పత్రాలతో పారిపోతున్న వ్యక్తి వాసుదేవరెడ్డి, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి. జరిగిందేంటో సిఐడి వాళ్ళకి అర్థం కావడానికి పెద్దగా టైం పట్టలే. ఇమీడియట్గా ఆయన నివాసంలో సోదాలు జరిగాయి. అలాగే ఆయన ఏవైతే ఇవన్నీ ధ్వంసం చేయడానికి ట్రై చేశారో వాటిలో చాలా వరకు వాటిని మళ్ళీ రికవర్ అది చేసి ఆయన మీద పెట్టాల్సిన కేసులన్నీ పెట్టారు. అంటే ఇమీడియట్గా బయటికి రాబోతున్న కేస్ మద్యం కుంభకోణంకి సంబంధించిన కేసు. ఇది మొదటి విషయం. రాబోయే రోజుల్లో ఇది హాట్ టాపిక్గా, ఆల్రెడీ ఇది హాట్ టాపిక్. దీని నుండి బయటకు వచ్చే విషయాలు ఇంకాస్త మంది మెడకి చుట్టుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రెండో విషయం, చెత్త పన్ను 15% అనుకుంటా చెత్త పన్ను వేసేవారు మన జగనన్న పాలనలో. చెత్త పన్నుని అర్జెంటుగా నిలిపివేయండి అని అన్ని పురపాలక సంఘాలు, మున్సిపాలిటీలకి, కార్పొరేషన్లకి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మేము వచ్చాక దాని తర్వాత రివ్యూ చేసుకుంటాం, రద్దు చేసుకుంటాం, ఏదో ఒకటి చేస్తాం, తర్వాత విషయం. ప్రస్తుతానికి మాత్రం నిలిపివేయండి, వాటిని మరి వసూలు చేయొద్దు అని క్లియర్గా చెప్పడం జరిగింది. చూద్దాం రాబోయే రోజుల్లో చెత్త పన్ను పూర్తిగా ఎత్తేస్తారా లేదా దాన్ని ఏమైనా రివ్యూ చేసి వేరే రకంగా ఏమైనా చేస్తారా. ప్రస్తుతానికైతే ఎవరిని కలెక్ట్ చేయొద్దని మాత్రం క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది రెండో విషయం. ఇక మూడో చిత్రం ఏంటంటే జగనన్న విద్యా దీవెన అనుకుంటా, విద్యా కానుక, విద్యా దీవెన లో ఒక 150 కోట్లు మా ఉత్తరాంధ్రకు సంబంధించిన మినిస్టర్ ఎవరో తినేశారని చెప్పి ఈనాడు పేపర్లో వార్త వచ్చింది. మరి ఈ వార్తకు సంబంధించి రాబోయే రోజుల్లో ఇంకాస్త డీటెయిల్స్ బయటికి వచ్చేటట్టున్నాయి. ప్రస్తుతానికైతే మనోడు బేసిక్గా ఒక 20 మంది విద్యార్థులు ఉంటే 200 మంది, 30 మంది ఉంటే 350 మంది అని చెప్పి విద్యా దీవెన, విద్యా కానుకలు తెచ్చి మనోడు తినేసాడు ఓ 150 కోట్లు ఎంతో అన్నది ఆ వార్తలో ఉన్న విషయం. చూద్దాం రాబోయే రోజుల్లో ఇలాంటివి చాలా బయటకు వస్తాయని మనకు ముందుగానే తెలుసు. ఇది వచ్చి ఎవరినైనా లోపలేస్తారా లేదా ఇందులో నిజమెంత అబద్ధం ఎంత అన్నది చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇది నెక్స్ట్ మనం చూసిన విషయం. అంటే ఈ రకంగా జరుగుతున్న వార్తలు ఈ పాత గవర్నమెంట్కి సంబంధించి. అంటే మీరు ఖచ్చితంగా కొత్తగా ఏమీ స్టార్ట్ చేయడానికి ముందే ఆల్రెడీ ఒకటి ఒకటి మెల్లగా బయటికి వస్తున్న విషయాలు ఇవన్నీ. చూద్దాం ఇది ఎక్కడికి దారి తీస్తుందో. రాబోయే రోజుల్లో ఇంకాస్త ఇలాంటి న్యూస్లు బయటపడే ఛాన్స్ చాలా ఉంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.